ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని కృపను బట్టి ఈరోజు మరొక గ్రంథాన్ని మనం ధ్యానించడానికి ప్రభు మనకి ఇచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి ప్రభువుని ఘనపరుస్తున్నాను. నేను చెప్పే ఈ ఇంట్రడక్షన్స్ అన్నీ కేవలం మీరు బైబిల్ గ్రంథాన్ని పరిపూర్ణంగా చదవాలి అన్న ఉద్దేశంతోనే. బైబిల్ని చదవండి, వాక్యమై ఉన్న దేవుడు వాక్యం ద్వారా మీతో మాట్లాడతాడు. ప్రతి గ్రంథాన్ని ఎందుకు ఇలా కొంత సమయం తీసుకుని మరీ చెప్తున్నానంటే, ఏదో వ్యూస్ వస్తాయనో, సబ్స్క్రైబ్స్ వస్తాయనో, లేకపోతే మనకి యూట్యూబ్లో ఏదో అవుతుంది, ఇలాంటి చెత్త ఆలోచనలు నాకు ఉండవు. ఎందుకంటే నా లక్ష్యం ఒకటే, కేవలం ఎవరైతే ఇది నాకు అర్థం కావట్లేదని అడుగుతారో అప్పటికప్పుడు నేను వాళ్ళకి ఇదంతా విడమరిచి ఇంత వివరంగా డైరెక్ట్గా నేను చెప్పలేను కాబట్టి ఈ వీడియో రూపంలో చేసి పెడుతున్నాను తప్ప వేరే ఆప్షన్స్ ఏమీ నా బ్రెయిన్లో లేవు. కాబట్టి బైబిల్ గ్రంథంలో ఈరోజు మనం చూడబోతున్నటువంటి ప్రవక్త యోవేలు. బైబిల్ గ్రంథంలో ఆయా రాజుల కాలంలో దేవుడు కొంతమంది ప్రవక్తలను ఏర్పాటు చేసుకుని వారి పట్ల తన యొక్క ఉద్దేశాన్ని, ఆ ప్రజల పట్ల దేవుని యొక్క ఉద్దేశాన్ని దేవుడు తెలియజేశాడు. అలాంటి ప్రవక్తలలో ఒకడు యోవేలు. ఇవి ఆర్డర్లో అంటే పక్క పక్కనే అలా రాయబడలేదు కాలక్రమాన్ని బట్టి, కానీ వీళ్ళంతా మనం అవి చదివినప్పుడు ఆయా కాలాలు మనకి తెలుస్తాయి. ప్రతి గ్రంథం ప్రారంభంలో వాళ్ళు ఏ కాలంలో ప్రవచించారనే విషయాలు కొంత వివరణ అనేది ఇవ్వబడటం జరిగింది. అయితే యోవేలు గ్రంథంలో ఇది ఎవరి కాలము ఏంటి అనేది అక్కడ మన క్లారిటీ లేదు, కానీ చరిత్ర గ్రంథాలను బట్టి మనం ఆలోచన చేస్తే రాజు అయినటువంటి యోవాషు కాలంలో యోవాషు కాలంలో మంచి ఉద్యమం వచ్చింది. యోవాషు కాలంలో మిడతల దండు ఆ దేశంలో ప్రవేశించి దేవుని బిడ్డలని చాలా తీవ్రంగా ఇబ్బంది పెడుతున్న టైంలో క్రీస్తు పూర్వం ఎనిమిది వందల ముప్పై ఐదు నుండి ఏడు వందల తొంభై ఆరు, క్రీస్తు పూర్వము ఎనిమిది వందల ముప్పై ఐదు నుంచి ఏడు వందల తొంభై ఆరు కాలంలో మనకి ఈ సంఘటన జరిగింది. ఆ కాలంలో దేవుడు ప్రవక్త ద్వారా మాట్లాడాడు. ఈ అధ్యాయాన్ని మనం చూస్తే ఎవరితనంటే యోవేలు, పెతూయేలు కుమారుడైన యోవేలు. రెండవ వచనములో అంటున్నాడు కదా, పెద్దలారా ఆలకించండి, దేశంలో ఉన్న నివాసులారా ఆలకించండి. అసలు ఇలాంటిది మీ మీ టైంలో కానీ మీ పితరుల టైంలో కానీ అసలు ఎవరి కాలంలో అన్నా జరగటం మీరు చూసారా? లేదు కదా. ఇలాంటి దారుణమైన సంఘటన ఎక్కడా లేదు. చెప్పండి, మీ పిల్లలకు కూడా తెలియజేయండి. ఏం జరుగుతుంది అంటే నాలుగో వచనం నాలుగో వచనం ఒకటో అధ్యాయం నాలుగో వచనం చెప్తుంది కదా, గొంగళ పురుగులు తినేస్తున్నాయి, అవి తినగా విడిచిపెట్టిన వాటిని మిడతలు తినేస్తున్నాయి, మిడతలు తినగా విడిచిపెట్టిన పసర పురుగులు తింటున్నాయి, పసర పురుగులు తినగా విడిచిపెట్టినవి చీడ పురుగులు తినేస్తున్నాయి. ఇలా వరుసగా one by one one by one అన్ని ఇవన్నీ తినబడతా ఉంటే ఇక పంట ఏమొస్తుంది చేతికి అంటే ఏమీ లేదు, పంట అనేది పూర్తిగా నాశనం అయిపోయింది అని. పండలేదని కాదు కానీ ఆ అదంతా కూడా ఈ పురుగులే తినేసేస్తున్నాయి. ఎందుకు ఇలాంటి శాపము వచ్చింది? బైబిల్ గ్రంథంలో ఆమోసు అనేటువంటి ప్రవక్త కూడా ప్రవచించేస్తాడు. ఇదే విషయం గురించి కూడా ఆయన మాట్లాడిన సంగతి మనకు ఆమోసు గ్రంథం నాలుగో అధ్యాయంలో చూసినట్లయితే ఇక్కడ ఒక మాట ఉంటది. అదేంటి అని అంటే, మీరు నా మాట వినలేదు కాబట్టి నేను గొంగళి పురుగులు వచ్చి మీ విస్తారమైన వనములు, ద్రాక్ష తోటలు, అంజూరపు చెట్లు, ఒలివ చెట్లు తిన్నాయి, అయినా సరే మీరు నా వైపు తిరగలేదు అంటున్నాడు. అంటే దేవుడు తన ప్రజలు తనను విడిచి దైవములు కాని వాటిని ఆరాధిస్తూ అన్య దేవతలకు ఆకాశరానికి ధూపం వేస్తూ పిండి వంటలు చేసుకొని తింటూ ఉన్నారు. ఈ క్రమంలో దేవుడు వారికి తెలియడం కోసం ఈ నష్టం వచ్చినప్పుడైనా సరే, లేదు వాళ్ళకి ఈ బాధ వచ్చినప్పుడు సరే అయినా నా వైపు తిరుగుతారేమో అని కొన్నిటిని అనుమతిస్తాడు జీవితంలో. వాళ్ళు అనుమతిస్తే అయినా వాళ్ళు తిరగలేదు. అందుకే యోవేలు ఏమన్నాడంటే, మత్తులారా మేలుకొని కన్నీరు విడవండి, ద్రాక్ష రసం పానం చేసే వాళ్ళారా రోదనం చేయండి. ఎందుకు అని అంటే మీకు కొత్త ద్రాక్ష రసం అనేది రాలేదు, మీ కొత్త ద్రాక్ష రసం అనేది మీ నోటికి రావడం వల్ల ఇంకా పాత అంటే కొత్త పంట లేదు, పంట అనేది మీ చేతికి రాలేదు కాబట్టి ఇదిగో బలమైనటువంటి మిడతలు వచ్చేసినాయి. అలాగే ఇవి ద్రాక్ష చెట్లను పాడు చేస్తున్నాయి, అంజూరపు చెట్లు పాడు చేస్తున్నాయి, కాబట్టి వీటి నిమిత్తమై మీరు ప్రార్థన చేయండి అంటున్నాడు. ఎనిమిదో వచనంలో అంటాడు కదా, పెనిమిటిపోయిన యవనస్తురాలు, యవన కాలంలో భర్తను పోగొట్టుకున్న ఓ యవనస్తురాలు ఎలా అంగలారుస్తుందో అలా చేయండి. ఎందుకంటే ఈ పంట లేదు కాబట్టి నైవేద్యం కూడా దేవుని యొక్క సన్నిధికి రాలేదు దీని పర్యవసానం వల్ల. లేదు, కొత్తది వస్తే కదా వాళ్ళు దేవుని మందిరాన్ని తీసుకురావడానికి. కాబట్టి దీనిని బట్టి మొత్తం పైరు చెడిపోయింది అని చెప్పి ద్రాక్ష తోట కాపర్లు కూడా మీరు కూడా రోదనం చేయండి అని చెప్పి వాళ్ళ కలిగిన నష్టాన్ని తెలియజేస్తున్నాడు. పదమూడవ వచనంలో యాజకులకు కూడా చెప్తాడు, యాజకులారా గోనె పట్ట కట్టుకొని అంగలార్చండి, బలిపీఠం దగ్గర పరిచర్య చేసేవాళ్ళు మీరు కూడా రోదనం చేయండి, గోనె పట్ట వేసుకుని రాత్రంతా ప్రార్థించండి. ఎందుకంటే మందిరంలోనికి కూడా నైవేద్యం రాని పరిస్థితి. అందుకే ఏమంటాడంటే ఒక పిలుపిస్తాడు పద్నాలుగు వచనంలో, వ్రత దినాన్ని ఏర్పాటు చేయండి, ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించండి, ఉపవాసం చేద్దాం, ఒక వ్రత దినం అన్నమాట. దేశంలో ఉన్న పెద్దలందరినీ పిలవండి, మందిరంలోనికి అందరినీ సమకూర్చండి. అయ్యో మన మీదకి శిక్ష వచ్చింది, శాపం వచ్చింది, మనం దేవుని సన్నిధిలో ప్రార్థించుదాం, ప్రార్థించి ఈ కోపం నుండి మనం ఈ తెగుళ్ళ నుండి విడుదల పొందుదామని ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఉత్సవాలు లేవు, ఆహారం లేదు, విత్తనాలు విత్తారు కానీ ఆ మట్టి పెడ్డల కిందే విత్తనం కుళ్ళిపోతా ఉంది, అది పంట చేతికి రావడం లేదు, మేత లేక పశువులు ఏడుస్తున్నాయి, గొర్రె మందలు చెడిపోతూ ఉన్నాయి. ఈ సమయంలో అన్నాడు పశువులు కూడా ప్రార్థన చేస్తున్నాయి. మనకి ఈ అధ్యాయం ఇరవై వచనంలో ఉంటాయి, ఇలాంటి మేత కాలిపోవడం చూసి పశువులు నీకు మొరపెడుతున్నాయనే మాట రాయబడి ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఇంత నష్టం జరుగుతుంది. పశువులు, జంతువులు, అలాగే పక్షులు, మనుషులు, అంత నష్టం జరిగిపోయింది. కాబట్టి రెండో అధ్యాయం ప్రారంభంలో అంటున్నాడు కదా, సీయోను కొండ మీదకి వెళ్ళి బాగా ఊదండి, ట్రంపెట్ ఊదండి. ఏమని అంటే, ఇదిగో ఈ భయంకరమైన శ్రమ వచ్చింది, శ్రమ వచ్చింది, ఇది రాకమునుపు ఏదేను తోటలాగా ఉండేది, కానీ ఎడారిలాగా మారిపోయింది. కాబట్టి ఈ మిడతల దండు దేశంలో పంటని నాశనం చేస్తున్నాయి, కాబట్టి మీరు ప్రజలందరినీ కూడా పిలవండి అని పిలుస్తా ఉన్నారు. అలాగే మనం చూసినట్లయితే ఈ రెండవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో ఒక మంచి మాట రాయబడింది. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఇది దేవుని పిలుపు. ఇదంతా ఎందుకు వచ్చిందంటే కేవలం వాళ్ళు దేవునికి, దేవుని వాక్యానికి విరోధంగా జీవించటం వల్ల వచ్చింది. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే, ఇప్పుడైనా అయిపోయింది ఏందో అయిపోయింది, ఇప్పుడైనా తిరిగి రండి, మనస్ఫూర్తిగా రావాలి. ఏదో కష్టం వచ్చిందని రావడం కాదు. కొంతమంది కష్టం వచ్చిందని వస్తారు, అలా కాదు. కష్టం వచ్చినప్పుడు వస్తావు, ఆ కష్టం పోయాక మరలా తిరిగేటి వెళ్తావో తెలియదు. అలా కాకుండా మనస్ఫూర్తిగా నా దగ్గరకు రండి. అప్పుడు దేవుడు కరుణా వాత్సల్యములు గలవాడు, శాంతమూర్తి, అత్యంత కృపగలవాడు. కాబట్టి ఏ కీడు చేయాలనుకుంటాడో ఆ కీడు చేయక మేలు చేస్తాడు. వస్త్రాలు కాదు, మీ హృదయాలను చింపుకోండి. ఏదో ఉపవాసం అంటే గోనె పట్టు కట్టుకోవడం, వస్త్రాలు చించుకోవడం. ఎందుకంటే రాజు దేవుని వాక్యాన్ని విని వస్త్రాలు చించుకున్న సంఘటన మనకు బైబిల్లో కనిపిస్తాయి. మంచిదే, అది దుఃఖానికి బాధకి చిహ్నమే. అయితే కేవలం వస్త్రాలే కాదు, హృదయాన్ని చించుకోనండి. బాధ, హృదయం చించుకోవటం అంటే ఏంటంటే గుండె చించుకొని మాట్లాడుతున్నాడండి అంటే బాధ కలిగితే అలా మాట్లాడతారు. అలా దేవుని సన్నిధిలో కూడా మన హృదయం అంతటితో మొరపెట్టాలి అని వారికి పిలిపిస్తాడు. ఎందుకంటే ఒకవేళ మన ప్రార్థన విని దేవుడు ఈ కీడుని, శాపాన్ని ఆశీర్వాదంగా దీవెనగా మారుస్తాడేమో. వ్రత దినాన్ని ఏర్పరచండి, ఉపవాసాన్ని ప్రకటించండి, అందరినీ పిలవండి. రెండో అధ్యాయం పదహారులో అంటుంది, జనులు అందరు రావాలి, అందరినీ సమకూర్చండి, పిల్లలు, పెద్దలు, పాలు తాగే పిల్లలు కూడా.
స్తన్యపానము చేయు బిడ్డలను కూడా తోడుకొని రండి. పెళ్లి కుమారుడు అంతఃపురంలో ఉండి రావాలి, పెళ్లి కుమార్తె కూడా గదిలో నుంచి రావాలి. ఇంత జరుగుతుంటే ఇలా ఎలా సంతోషంగా ఉండగలుగుతారు? అంటే ఇక్కడ ఎవరికి మినహాయింపు లేదు. దేశంలో అందరూ ఈ ఉపవాస ప్రార్థనలో పాల్గొనాలి. యాజకులు మండపం బలిపీఠం మధ్యలో నిలబడి, ప్రభువా ఇలా జరిగితే ఎలా అన్య జనుల మధ్య నీ నామం దూషణకు గురి అవుతుంది కదా, జాలి చూపించు ప్రభు అని యాజకులు పరిచర్య చేసే వాళ్ళు కూడా దేవుని యొక్క జాలి కొరకు, కృప కొరకు కనిపెట్టాలని పిలుపు ఇవ్వటం జరుగుతుంది. ఇందు నిమిత్తం ఇలా ప్రార్థన చేస్తే అన్ని జనుల మధ్య తన నామాన్ని దూషణ గురి కాకుండా కొత్త ధాన్యం, కొత్త ద్రాక్షరసం మీకు వస్తుంది, అప్పుడు దేవుడు మా కోసం గొప్ప కార్యాలు చేశారని అందరూ అనుకుంటారు అని చెప్పి ఆ ప్రార్థనకి పిలుపునిచ్చాడు. ప్రియులారా, దీని ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మన జీవితంలో నష్టం, కష్టం, ఇబ్బందికరమైన పరిస్థితి, వ్యతిరేకమైన పరిస్థితులు వచ్చినప్పుడు ప్రభు దగ్గరికి వెళ్ళాలి. అందరూ చిన్న పెద్ద ఇవి అవి ఏం లేదు, ఇక్కడ చూసాం కదా, అందరూ కూడా ప్రభు దగ్గరికి రావాలి. అలా వచ్చి ప్రార్థన చేసినప్పుడు దేవుని ప్రవచనం ఇరవై ఒకటో వచనం రెండో అధ్యాయంలో, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయి, దేవుడు మరలా మీకు సమృద్ధి అయిన పంటనిస్తాడు, ద్రాక్ష పండ్లు పండుతాయి, మరలా ఒలీవల చెట్లు చక్కగా పెరుగుతాయి, ఉత్సహించండి యెహోవా యందు, ఆయన తొలకరి వర్షాన్ని మీకు అనుగ్రహిస్తాడు, కడవరి వర్షం కూడా మీకు ఇస్తాడు, కొత్త ధాన్యం వస్తుంది, కొత్త ద్రాక్ష రసం వస్తుంది, గానుగ పైగా పారుతుంది, మీరు చక్కగా కడుపు నిండా తిని హ్యాపీగా ప్రభువుని ఘనపరుస్తారు అనే మాట అక్కడ రాయబడింది. అలా ప్రార్థన చేసినందువల్ల దేవుడు జరగబోయే కార్యాన్ని కూడా వాళ్ళకి తెలియజెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఈ పసర పురుగుల్ని, మిడతల్ని, చీడ పురుగుల్ని అన్నిటిని నేను తరిమేసేస్తాను. చూడండి, రైతులు ఈరోజు పంట పండించడానికి ఎన్ని మందులు వాడుతున్నారు, మందుల ఖర్చే ఎక్కువైపోతుంది పంటకి. దేవుడు అంటున్నాడు, నాకు ప్రార్థన చేస్తే మీ పంటను తినేసే పురుగులను నేను గద్దిస్తాను అని అంటాడు. ప్రియమైన వారలారా, మన దేవుడు సర్వాధికారి అయిన దేవుడు, ప్రకృతి అంతటి మీద ఆయనకి అధికారం ఉన్నది. ఆయన అధికారాన్ని గుర్తించి ప్రార్థిస్తే ఆయన ఏదైనా చేస్తాడు, ఏదైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడని బాగా పాడుతున్నారు కదా, కథ మార్చగలడు. అయితే మనం ప్రార్థించాలి. ప్రార్థన చేయకుండా ఓరో కథ మారుస్తావు ప్రభు అంటే ఏం మారదు, అంతే ఉంటుంది కథ. ప్రార్థించాలి, ఉపవాసం ఉండి అంటాడు కదా, నా జనులు ఇక ఎన్నడూ సిగ్గునందరు అని ఇరవై ఆరో వచనంలో అంటాడు. తర్వాత ఇరవై ఎనిమిదో వచనంలో ఒక గొప్ప ప్రవచనం అనేది రాయబడింది ఇరవై ఎనిమిదిలో. ఇది క్రొత్త నిబంధనలో అపోస్తుల కార్యములు రెండో అధ్యాయంలో నెరవేర్చబడింది ఈ ప్రవచనం. చూడండి, ఎన్ని సంవత్సరాలు అంటే దాదాపుగా దాదాపుగా ఒక ఎనిమిది వందల సంవత్సరాలు క్రితం జరిగిన సంఘటన అది. ఆ ప్రవచనం తర్వాత అపోస్తుల కార్యములో నెరవేర్చబడింది. అదేంటి అంటే, అంత్యదినముల మీద అంత్యదినాల్లో సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, మీ కుమారులు కుమార్తెలు ప్రవచిస్తారు, మీ యవనసులు దర్శనాలు చూస్తారు, మీ వృద్ధులు కలలు కంటారు, పనికత్తెల మీద, దాసుల మీద, దాసురాండ్ర మీద, అందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. తేడా ఏం లేదు, అందరినీ ప్రేమించి దేవుడు అందరినీ రక్షించి అందరికీ గొప్ప భాగ్యాన్ని ఇవ్వాలి అనుకుంటున్నాడు. కాబట్టి అందుకే దేవుడు ఆ అవకాశాన్ని, ఆ భాగ్యాన్ని, అన్ని జనుల రక్షణ కూడా అనుగ్రహించాడు. ఈ ప్రవచనం అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం పదిహేడో వచనంలో నెరవేర్చబడింది. అందుకే పేతురు ఆ సందర్భంలో ఈ మాట చెప్తాడు. ఇది ప్రవచనం. ఆ రోజు రాకమునుపు ఏం జరుగుతుంది? సూర్యుడు, చంద్రుడు, అక్కడ జరిగే మార్పులు, యేసు ప్రభు చనిపోయినప్పుడు అవి జరుగుతాయి. చీకటి అయిపోతుంది, పగలు భూకంపం కలుగుతుంది. సో ఈ సూచనలన్నీ కూడా జరిగిపోయినాయి. అవన్నీ సూర్యుడు తేజహీనుడు అయిపోయాడు, అవన్నీ జరిగినాయి. ఆ రోజుల్లో ఆయన నామమును బట్టి ప్రార్థన చేసే వాళ్ళు రక్షించబడతారని రెండో అధ్యాయం ముగించబడింది. ఇక చివరి అధ్యాయం మూడో అధ్యాయంలోకి వచ్చేపాటికి దేవుడు వారిని చెరలోనికి తీసుకెళ్తాడని, చెర నుండి మరలా తీసుకురా వస్తాడని ప్రవచనం ముందే చెప్పబడింది. వాళ్ళు ఎప్పుడు ఐదు వందల కాలంలో చెరలోకి వెళ్తే, ఇక్కడ చూడండి ఎనిమిది వందల కాలంలోనే చెప్పాడు. ఏమని అంటే ఒక త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ ఇయర్స్ ముందే, మూడు వందల యాభై ఏళ్ల క్రితమే చెరలోనికి వెళ్తారని, మరలా చెరలో నుండి వస్తారని ప్రవచనం ఉంది. చెరలో నుండి వచ్చిన తర్వాత అన్య జనులందరినీ సమకూరుస్తాడు, అన్య జనులందరినీ సమకూరుస్తాడు. వాళ్ళు యెహోషాపాతు లోయలోకి తీసుకెళ్లి అక్కడ వాళ్ళతో వ్యాజ్యమాడతాను. అలాగే ఎవరైతే దేవుని మందిరంలో నుండి వస్తువులు తీసుకుని వెళ్తారో, వాళ్ళ తీసుకెళ్లి వాటిని వారి గుడిలో ఉంచుకుంటారో వాళ్ళకి నేను తీర్పు తీరుస్తానని ఐదో వచనంలో నెబుకద్నెజరు వస్తాడని, అవన్నీ తీసుకెళ్లి వాళ్ళ గుడిలో పెట్టుకుంటారని ఎనిమిది వందల ముప్పై ఐదు కాలంలోనే చెప్పబడిందండి. నెబుకద్నెజరు ఎప్పుడో ఐదు వందలలో వచ్చాడు, ఇక్కడ ఎనిమిది వందల్లో అంటే ఒక మూడు వందల యాభై ఏళ్ల క్రితం ఇంచుమించుగా ముందుగానే వెరీ క్లియర్గా దేవుడు చెప్పాడు. ఆయన ఇలాంటి దేవుడు ఎవరున్నారండి? రాబోయే సంగతుల గురించి మీరు నన్ను అడుగుదురా అంటాడు యెషయాలో. ఎవరికి తెలియదు, ఆది ఆయనే, అంతం ఆయనే, అప్పుడు ఆయనే ఉన్నాడు, ఇప్పుడు ఆయనే ఉన్నాడు, ఇక మీదట కూడా ఆయన మాత్రమే ఉంటాడు, ఇంకెవరు ఉండరు. ఆయనకు సాటి అనే దేవుడు ఎవరు లేరు, ఆయనతో ఎవరిని పోల్చలేము. కాబట్టి గొప్ప దేవుడు అన్ని చెప్పాడు, మీకు ఇలా జరుగుతుంది, ఆ తర్వాత మిమ్మల్ని వారు గ్రేకీలకు అమ్మేశారు అని ఉంటది ఆరో వచనంలో. గ్రేకీలు అంటే గ్రీకు సామ్రాజ్యం. గ్రీకు సామ్రాజ్యం అలెగ్జాండర్ ఎప్పుడు చూసారా? ఎప్పుడో మూడు వందల కాలంలో సంఘటన అది. ఇక్కడ ఎనిమిది వందల సంవత్సరాల్లో ఉన్నాం, ఇంకొక ఐదేళ్ల ఐదు వందల సంవత్సరాల తర్వాత జరగబోయేది. ముందుగానే దేవుడు యోవేలు ద్వారా ప్రవచించాడు, మిమ్మల్ని వాళ్ళు గ్రేకీలకు అమ్మేశారు, అయితే వాళ్ళు చేసిన దాన్ని బట్టి నేను వాళ్ళకి, వాళ్ళు చేసిన దాన్ని బట్టి వాళ్ళ తల మీదకి నేను వాళ్ళని రప్పిస్తాను అని అంటున్నాడు కదా. అన్ని జనులకు చెప్పండి, యుద్ధం జరగబోతుంది, దేవుడు యుద్ధం చేయబోతున్నాడు, మీరు చేసిన దాన్ని బట్టి దేవుడు మీకు శిక్ష ఇవ్వబోతున్నాడు అని. యెహోషాపాతు లోయలో ఇదంతా జరగబోతుంది, అక్కడ నేను కోపపడతాను, ఇశ్రాయేలీలకు దేవుడు ఆశ్రయ దుర్గముగా ఉంటాడు. పద్దెనిమిదవ వచనంలో మరలా అంటున్నాడు కదా, కొత్త ద్రాక్ష రసము కొండల్లో నుండి పారుతుంది, అలాగే పాలు ప్రవహిస్తాయి, కొత్త ద్రాక్ష రసం పారుతుంది, యూదా నదుల్లో నీళ్లు వస్తాయి, నీటి ఊట యెహోవా మందిరములో నుండి ఉబికి షిత్తీము లోయను తడుపుతుంది. ఎవరైతే ఐగుప్తీలు, ఎదోమీలు యూదా వారి మీద బలాత్కారం చేశారో, నిర్దోషులకు ప్రాణహాని కలుగజేశారో వాళ్ళందరికీ దేవుడు తీర్పు తీర్చిపోతా ఉన్నాడు. యూదావాసులకి, యెరూషలేము వాసులకి దేవుడు ఆశ్రయముగా ఉంటాడు. యెహోవా సియోనులో ఉంటాడు. అంటే దీన్ని బట్టి మీరు ప్రార్థించండి, మీకు రాబోయే శిక్షను నేను తొలగించి నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. అలాగే మిమ్మల్ని ఎవరైతే శ్రమ పెడతారో నేను వారికి తీర్పు తీరుస్తానని ప్రభు వెరీ క్లియర్గా ఈ అధ్యాయంలో చెప్పాడు. ఇప్పుడు యోవాషు కాలంలో వచ్చిన మిడతల దండు గురించి చాలా క్లియర్గా ప్రవచనం చెప్పి చెరలోనికి వాళ్ళు వెళ్తారని, చెరలో నుంచి దేవుడు మరలా వాళ్ళని తిరిగి తీసుకువస్తాడని చాలా అద్భుతమైన మాటలు ఈ గ్రంథంలో రాయబడ్డాయి. ఉపవాసం ఉండి ప్రార్థించుట ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడనే విషయం కూడా ఈ గ్రంథంలో చాలా క్లియర్గా ఉంది. ఈ గ్రంథాన్ని చదివేటప్పుడు నేపథ్యం ఇది, దీని అర్థం ఇదే. ఇంకో మాట చెప్పడం మరిచాను. ఇదే రెండో అధ్యాయంలో అంటాడు కదా, ఆ రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనం చివరి భాగంలో ఈ సైన్యం నా మహాసైన్యం అంటాడు. ఈ పురుగులు, మిడతలు ఇవన్నీ దేవుని మహాసైన్యాలే. ప్రకృతి దేవుని మహాసైన్యం. మనిషి దేవుని మాట విననప్పుడు దేవుడు వాటిని ఉపయోగించాడు. ఈ మహా నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటని మీకు మరలా ఇస్తాను అన్నాడు. అవి తినేసినాయి కదా, అది కూడా ఇస్తాను, ఆ పంట కూడా ఇస్తాను అన్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. తిరిగి ఎవరన్నా తీసుకురాగలరా? నువ్వు ప్రార్థించు, సంవత్సరముల తరబడి నష్టాన్ని దేవుడు మరలా పూరించి నీ ఆత్మీయ జీవితాన్ని మరలా నిలబెట్టగలడు. దేవుడికి ఏది అసాధ్యమైనది లేదు. ఉపవాసం ఉండండి, ప్రార్థించండి, ప్రభువు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ గ్రంథాల ఈ స్టడీ అనేది మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీ స్నేహితులకు తెలియచేయండి. ఇంకా అనేక గ్రంథాల మీద ఇచ్చిన వివరణలు కూడా చూడండి, వాటిని వినండి అండ్ బైబిల్ చదవండి. దేవుడు మీతో మాట్లాడతాడు. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. అందరికీ వందనాలు.